మీరు ఆశ్చర్యమైన ఎక్స్ప్రెషన్ పెట్టారు. నాకేమో అంత ఆశ్చర్యం ఏం అనిపించలే ఆ విషయంలో. అప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అంతగా ఏం సర్ప్రైజ్ చేసింది మిమ్మల్ని అసలు? మీరు ఏదో విషయంలో బాగా హర్ట్ అయిపోయారండి. నాకు అదంత హర్ట్ అవ్వాల్సిన విషయం అనిపించట్లేదు. లేకుంటే మీరు బాధపడుతుంటే నేను అడుగుతున్నాను, ఎందుకు అంత హర్ట్ అయిపోయారు? ఏమి అంత హర్ట్ చేసింది? ఏ విషయం మిమ్మల్ని అంతగా హర్ట్ చేసింది? ఇలా ఏమి అంతలా సర్ప్రైజ్ చేసేసింది? ఏమి అంతలా మిమ్మల్ని హర్ట్ చేసింది? ఓకే, మీకు ఏది బాగా సూట్ అవుతుంది? ఏ డ్రెస్ బాగా సూట్ అవుతుంది? ఇలా ఏది బాగా సూట్ అవుతుంది, ఏది బాగా సర్ప్రైజ్ చేసింది, ఏది బాగా బాధ పెట్టింది, ఇలా అన్నప్పుడు మామూలుగా మనం డబ్ల్యూహెచ్ వర్డ్స్లో what అనేది యూజ్ చేస్తాం కదా. What did surprise you, what did hurt you, what does hurt you, ఇలా యూజ్ చేయం. అప్పుడు ఇలాంటి సందర్భాల్లో డైరెక్ట్గా వాట్ పక్కన మెయిన్ వర్బ్ వచ్చేస్తుంది, హెల్పింగ్ వర్బ్ కాదు. Do, does, డిడ్లు ఇట్లాంటివి రావు. అక్కడ డైరెక్ట్గా ఏం చెప్పేస్తున్నాం? వాట్ పక్కన వీ టూ కానీ వాట్ పక్కన వి వన్ కానీ చెప్తున్నాం. ఎలా? మీకు బాగా ఏది సూట్ అవుతుంది, ఏ డ్రెస్ సూట్ అవుతుంది, ఏ కలర్ సూట్ అవుతుంది, ఇట్లా అడగాలి. మీకు ఏం బాగా సూట్ అవుతుంది? What suits you well. ఇక్కడ what do do వచ్చిందన్నో, what suits you well. Okay, లేదు చూడండి, మిమ్మల్ని అంతగా ఏం ఆశ్చర్యపరిచింది? What did surprise you కాదు, what surprised you. అంతగా ఏం సర్ప్రైజ్ చేసిందండి? What surprised you that much. అంతగా మిమ్మల్ని ఏం సర్ప్రైజ్ చేసింది? మీరు ఏదో విషయంలో బాధపడుతున్నారు, హర్ట్ అయిపోయారు. What hurt you, ఏమి మిమ్మల్ని హర్ట్ చేసింది? ఏమో జరిగింది, మీరు సఫర్ అవుతున్నారు, నేను వచ్చి ఏమైంది అని అడగాలి. What happened, మనందరికీ బాగా తెలిసిన ఎగ్జాంపుల్. What happened, అక్కడ what did happen, what does happen, no, what happened అంటే వాట్తో ఎప్పుడు డూలు, డజ్లు, డిడ్లు ఇవే కాదు, వాట్ పక్కన డైరెక్ట్గా వర్బ్తో కూడా క్వశ్చన్స్ మేక్ చేయొచ్చు. తెలుసా ఈ విషయం? ఇలాంటివి చాలా ఎగ్జాంపుల్స్, చాలా కాంటెంట్ మన ప్రజ్ఞా స్పోకెన్ ఇంగ్లీష్ యాప్లో ఆల్ ఇన్ వన్ ఇంగ్లీష్ కోర్స్లో అవైలబుల్గా ఉంది. డబ్ల్యూహెచ్ వర్డ్స్ అన్నిటినీ క్వశ్చన్స్గా ఎలా వాడాలి, సెంటెన్సెస్గా ఎలా వాడాలి, ఎక్స్ప్రెషన్స్గా ఎలా వాడాలి, ఇవి జస్ట్ డబ్ల్యూహెచ్ వర్డ్స్ కాదండి, చాలా ఉంది దీంట్లో డిగ్ డీప్ చేస్తే. సో అవన్నీ మీకు మల్టిపుల్ వీడియోస్లో అందులో ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మన ప్రజ్ఞా స్పోకెన్ ఇంగ్లీష్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందులో ఉన్న కాంటెంట్ని గో త్రూ చేయండి, అన్ని యాప్స్ని, అన్ని క్లాసెస్ని వేరే బయట అన్ని కంపేర్ చేయండి. ఇది the best అనిపిస్తే అప్పుడే తీసుకోండి. This is the challenge I can give.